ఓకే డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనం sentence rhyme. Sentence అనేటువంటిది అంటే ఏంటి? ఒక వాక్యం. మనం ఈరోజు ఒక వాక్యాన్ని ఎలా తయారు చేస్తామనేది ఈ చిన్న rhyme ద్వారా తెలుసుకుంటాం. ఒకసారి నేను పాడతాను, జాగ్రత్తగా వినండి, తర్వాత మనం అర్థం చెప్పుకుందాం. వాక్యం తయారు కావాలంటే నౌను వెర్బులు ఉండాలి. నౌను ఒకవేళ లేకుంటే ప్రొనౌను అయినా ఉంటుంది. వెర్బు ఒకవేళ లేకుంటే హెల్పింగ్ వెర్బ్ అయినా ఉంటుంది. రాము రీడ్స్ అను వాక్యం వెర్బును కలిగుండెడి వాక్యం. He is a boy అను వాక్యం హెల్పింగ్ వెర్బ్ ఉండెడి వాక్యం. ఓకే కదా, విన్నారు కదా. ఇది ఒకసారి మనం దీని యొక్క అర్థాన్ని చూద్దాం. ఫస్ట్ లైన్లో మనం వాక్యం తయారు కావాలంటే, మనం ఏదైనా సరే ఒక వాక్యాన్ని చెప్పాలి అంటే దాంట్లో ఏమేమి ఉండాలంట? నౌను వెర్బులు ఉండాలంట. నౌన్ అంటే ఏంటి? పేరు. మనం చెప్పుకున్నాం, ఒక వ్యక్తి కానీ ఏదైనా సరే, ఒక ప్రధానంగా వ్యక్తి గురించి చెప్పుకుందాం. ఇక్కడ ఒక వ్యక్తి అనేటువంటి వాళ్ళు ఉండాలి. వెర్బ్ అంటే అతను ఏం చేశాడు అనేటువంటి చెప్పాలి. ఇవి రెండు కలిస్తేనే మనకి వాక్యం తయారవుతుందన్నమాట. అంటే కింద ఇచ్చాం కదా రవి రీడ్స్ అనేటువంటిది. అలాగే ఒకవేళ నౌన్ లేదనుకోండి, వాక్యంలో మనం నౌన్ లేకుండా కూడా రాయొచ్చు. రవి రీడ్స్ అనేటువంటి దాన్ని he reads అని కూడా రాయొచ్చు. ఇక్కడ హీ అంటే ఎవరు? రవినే. He reads అని కూడా రాయొచ్చు. అలాగే వెర్బ్ ఖచ్చితంగా ఉండాలి. రీడ్ అనేటువంటిది ఇక్కడ వెర్బ్, రీడ్స్ అనేటువంటిది దీంట్లో వెర్బ్. ఈ వెర్బ్ లేకపోతే హెల్పింగ్ వెర్బ్ అయినా సరే ఉండాలి ఒక వాక్యం తయారు కావాలంటే అనేటువంటిది దీని యొక్క అర్థం. దీని గురించి మనం ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. ముందు నాతో పాటు మీరు కూడా ఒకసారి పలకండి. వాక్యం తయారు కావాలంటే నౌను వెర్బులు ఉండాలి. నౌను ఒకవేళ లేకుంటే ప్రొనౌను అయినా ఉంటుంది. వెర్బ్ ఒకవేళ లేకుంటే హెల్పింగ్ వెర్బ్ అయినా ఉంటుంది.
రాము రీడ్స్ అను వాక్యం వెర్బును కలిగుండెడి వాక్యం. He is a boy అను వాక్యం హెల్పింగ్ వెర్బ్ ఉండెడి వాక్యం. ఓకే కదా? ఇప్పుడు మనందరం కలిసి దీన్ని పాడదాం, జాగ్రత్తగా చూసి పలకండి. వాక్యం తయారు కావాలంటే నౌను వెర్బులు ఉండాలి. నౌను ఒకవేళ లేకుంటే ప్రొనౌను అయినా ఉంటుంది. వెర్బ్ ఒకవేళ లేకుంటే హెల్పింగ్ వెర్బ్ అయినా ఉంటుంది. రాము రీడ్స్ అను వాక్యం వెర్బును కలిగుండెడి వాక్యం. He is a boy అను వాక్యం హెల్పింగ్ వెర్బ్ ఉండెడి వాక్యం. కాబట్టి మనం దీంట్లో ఉన్నటువంటి ఇంగ్లీష్ని ఎలా నేర్చుకోవాలి అనేటువంటిది ఇప్పుడు చూద్దాం. రైట్? ఇప్పుడు మనం ఇందాక నేర్చుకున్నటువంటి దాంట్లో మనకి ప్రధానంగా ఒక వాక్యం రాయాలి అంటే ఏముండాలని చెప్పుకున్నాం? నౌను ప్లస్ వెర్బు రెండు ఉండాలి. చూడండి, వీటిని జాగ్రత్తగా చూడాలి. మనం ఇంగ్లీష్ భాషలో ఎప్పుడైనా సరే నౌన్ అంటే ఒక పేరు అని గుర్తుపెట్టుకుందాం. మనం ఇక్కడ నౌన్ ఉండాలి, వెర్బ్ ఉండాలి. వెర్బ్ అంటే పని. సో దీన్ని గుర్తుపెట్టుకుందాం. ఏమిటి ఇక్కడ ఉండేటువంటి పేరు అంటే మనుషులే కదా ఏదైనా పనులు చేసేది. ఏ మనిషి పేరైనా సరే ఉండొచ్చు. దీనిని మనం సబ్జెక్ట్ అని కూడా అంటాం. సబ్జెక్ట్ ప్లస్ వెర్బ్ అంటాం. Subject plus verb. Subject అంటే ఏంటి? ఇక్కడ ప్రధానంగా మనం ఒక మనిషిని మాత్రమే తీసుకుందాం. అంటే మనిషి ఎవరు, ఇక్కడ ఉండేటువంటి సబ్జెక్ట్ ఎవరు, ఎవరు ఏం చేశాడు. ఇది చాలా ఇంపార్టెంట్ అయింది. ఎందుకంటే మనం ఇంగ్లీష్ ఏ sentence రాయాలన్నా సరే, ఎంత పెద్ద sentence రాయాలన్నా సరే ముందు అతను ఎవరు, అతను ఏం చేశాడో చెప్పాలి. తెలుగులో లాగా కాదు, తెలుగులో వేరేగా ఉంటుందన్నమాట. ఎలా ఉంటుంది అంటే, నేను అరటి పండు తిన్నాను అని ఉందనుకోండి. దేంట్లో నేను ఉంది, అరటి పండు ఉంది, తిన్నాను అంటే తినడం అనేటువంటిది ఇక్కడ పని. కానీ ఇది వెర్బ్. ఈ వెర్బ్ అనేది ఎక్కడ ఉంది? చివరిలో ఉంది, ఒక వాక్యం చివరిలో ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, నేను అరటి పండు తింటాను, తింటాను, ఎందుకంటే మనం ఇంతవరకే చెప్పుకుంటున్నాం కాబట్టి తింటాను అని రాసాం. ఇది నేను అనేది ఉంది, నేను అరటి పండు తింటాను. ఇంగ్లీష్లో వచ్చేటప్పటికి మనం మార్చి రాయాలనుకున్నప్పుడు, తెలుగు ఇంగ్లీష్లో దీన్ని మార్చాలనుకున్నప్పుడు ఒక సమస్య వస్తుందంటే I a banana eat అలా రాస్తాం. పిల్లలు అలాగే పొరపాటు చేస్తారు. ఇంగ్లీష్లో రాయాల్సింది ఏంటంటే సబ్జెక్ట్ పక్కనే ఈ వెర్బ్ ఇక్కడ ఉండాలన్నమాట. తెలుగుకి ఇంగ్లీష్కి మెయిన్ తేడా అదే. మీరు ఏ వాక్యమైనా సరే చెప్పాలి అనుకున్నప్పుడు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఐ, నేను అంటే ఐ, అక్కడ తింటాను ఉంది కదా, I eat, I eat, నేను తింటాను. ఈ తర్వాత మీరు ఏ బనానా అని రాసుకోవచ్చు. I eat a banana. I eat అంటే సబ్జెక్ట్ పక్కనే వెర్బ్ అనమాట. అంటే పేరు పక్కనే పని వచ్చేయాలి. ఒక మనిషి గురించి చెప్పాము అంటే అతని పక్కనే మనకి పని ఏం చేశాడో కూడా వెంటనే వచ్చేయాలన్నమాట. తర్వాత మిగతాదంతా రాసుకోవచ్చు. కాబట్టి ఈ సూత్రం గుర్తుపెట్టుకోవాలి. అందుకనే దీంట్లో మొదట ఏం చెప్పామంటే నౌను వెర్బులు ఉండాలి. ఒక వాక్యం తయారు కావాలంటే నౌను వెర్బులు, నౌన్నే ఇక్కడ మనం సబ్జెక్ట్ అంటున్నాం, అంతే తేడా. ఈ నౌను వెర్బులు ఉండాలి. ఇక్కడ మనం ఒక ఉదాహరణ ఇచ్చాం అనమాట. ఏమి ఇచ్చాము? రాము రీడ్స్. రాము రీడ్స్ అనేటువంటి ఒక ఉదాహరణ ఇచ్చాము. అంటే ఏంటి? రాము చదువుతాడు, రాము చదువుతాడు. మరి ఇది సబ్జెక్ట్, అంటే ఇది నౌను. రాము అనేటువంటిది నౌను, రీడ్స్ అనేటువంటిది వెర్బ్. కాబట్టి ఇవి రెండు కలిసి ఉన్నాయి కాబట్టి రాము చదువుతాడు అని సులభంగా చెప్పేయచ్చు. ఇక్కడ ఏమన్నాం ఈ రైమ్లో? నౌను ఒకవేళ లేకుంటే, నౌన్ లేదనుకోండి, ఏమొస్తుందంటే ప్రొనౌన్ వచ్చేస్తుంది అనమాట. He reads. ఇక్కడ హీ అంటే ఎవరు? రామునే. అలాగే ఆడవాళ్ళకి అనుకోండి, కమలా రీడ్స్ అని ఉందనుకోండి, అది షీ రీడ్స్గా మారుతుంది అనమాట. నౌన్ అన్నా ఉండాలి, నౌను వెర్బు ఉండాలి. ఒకవేళ నౌన్ లేకపోతే ప్రనౌను ప్లస్ వెర్బ్ ఉండాలి. ఒకవేళ వెర్బ్ కూడా లేదనుకోండి, ఒకవేళ వాక్యంలో వెర్బ్ కూడా లేదనుకోండి, అప్పుడు ఎలాగా అని అంటే అలాంటి వాక్యాల్లో హెల్పింగ్ వెర్బ్ ఉంటుంది అనమాట. దాంట్లో కొన్నిట్లో వెర్బ్ అసలు ఉండదు. For example, he is a boy. He is a boy. ఇక్కడ ఈజ్ అనేటువంటిది మనకి హెల్పింగ్ వెర్బ్ ఉంది. He is a boy, ఇక్కడ వెర్బ్ అసలు లేదు. వెర్బు హెల్పింగ్ వెర్బ్ రెండు కూడా ఉండొచ్చు. ఎలాగంటే ఇది ఇంకా మనం చెప్పలేదు కానీ మీకు ఊరికే చెప్తున్నాను. He is Reading. He is reading. ఇక్కడ ఏముంది? He helping verb ఉంది, సారీ ప్రొనౌన్ ఉంది, is helping verb ఉంది, రీడింగ్ అనేటువంటిది వెర్బ్ కూడా ఉంది. ఇంకా మనం రీడింగ్ దాకా ఇంగ్ అనేటువంటిది మనం వెర్బ్ పక్కన పెట్టి ఇంకా చెప్పుకోలేదు. అందుకని మనం ఎంతవరకు పరిమితం అవుదాం అంటే రాము రీడ్స్ అని అంటే అది వాక్యం. రాము చదువుతాడు. He reads, అతను చదువుతాడు. He is a boy, అతను ఒక బాలుడు. అంటే దీంట్లో ఈ రైమ్లో మనం ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏదైనా ఒక వాక్యం రాయాలంటే నౌను వెర్బు రెండు ఉండాలి. నౌను వెర్బు పక్క పక్కనే ఉండాలి. ఈ నౌన్ ఒకవేళ లేదంటే ప్రొనౌన్ ఉంటుంది. ఒకవేళ వెర్బు లేని వాక్యాలు ఏదైనా ఉన్నట్లయితే దాంట్లో హెల్పింగ్ వెర్బ్ ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ హెల్పింగ్ వెర్బు వెర్బు రెండు కూడా ఉండొచ్చు. ఓకే, అర్థమైందా? దీన్ని ఒకటికి రెండు సార్లు వింటే ఇంకా బాగా అర్థమవుతుంది. మీరు ప్రాక్టీస్ చేయొచ్చు అనమాట. ఒక్కొక్క వాక్యాన్ని తీసుకొని రాజు గోస్, రాజు వెళ్తాడు, he goes. ఒకవేళ అది వెర్బ్ తీసేసి రాయడం అనమాట. ఇలాంటివి మనం ప్రాక్టీస్ చేయొచ్చు. దీన్ని ఒకటికి రెండు సార్లు వినండి, కాన్సెప్ట్ అర్థమైతే చాలు మీకు. ఓకేనా? Thank you.